తీసి సోషల్ మీడియా అంతా ప్రచారం చేస్తున్నారు.
మీరు చెప్తుంటే నాకు ఒకటి స్ట్రైక్ అయింది. ఈ గ్రూప్ ఎగ్జామ్స్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అంశాలు క్వశ్చన్స్గా వచ్చాయి. చంద్రబాబు నాయుడు గారి ప్రస్తావన, ఎన్టీఆర్ గారి ప్రస్తావన కూడా వచ్చింది. దాని మీద కూడా వివాదం చెలరేగింది కదా.
అవునండి. అంటే తెలంగాణ మూమెంట్ అంటే తెలంగాణ మూమెంట్ 150 మార్కులకు ఉంటుంది. ఇది ముందు ఉద్యమ చరిత్ర అని, అంతకుముందు ఎలా తెలంగాణ నష్టపోయింది ఆంధ్రులు పరిపాలన ఉండగా అనే ప్రస్తావనలో చంద్రబాబు నాయుడు గారి మీద క్వశ్చన్లు వచ్చింది. అది అప్పుడు చిన్న వివాదాస్పదం అయింది, బట్ అంతగా అది రాలేదు.
అంటే అది చంద్రబాబు నాయుడు గారికి పాజిటివ్గా ఉంది ఆ క్వశ్చన్స్ అని చెప్పేసి, అంటే కొంచెం పొలిటికల్ టర్న్ కూడా తీసుకుంది కదా.
అవును అవును, అప్పుడు కొంచెం లైట్గా వివాదం వచ్చింది. అవునండి.
ముఖ్యంగా బీఆర్ఎస్ వాళ్ళు అపోజ్ చేశారు. ముఖ్యంగా ఒక పత్రిక, బీఆర్ఎస్కి అనుకూలంగా ఉండే పత్రిక, చంద్రబాబు నాయుడు గారి శిష్యుడు ఇక్కడ రేవంత్ రెడ్డి కాబట్టి ఈ క్వశ్చన్స్ అన్నీ ఇంక్లూడ్ చేశారు, చంద్రబాబు నాయుడు గారిని హైలైట్ చేస్తూ అని చెప్పి కదా పొలిటికల్ టర్న్ తీసుకున్న పరిస్థితి.
సార్ సార్ కరెక్ట్. అది
అంటే ఇప్పుడు TGPSC అంటే యూపీఎస్సీ ఎగ్జామ్స్ ఉంటాయి, వాళ్ళు ఒక టైం ఇస్తారు. అంటే ఒక అంటే టైం, ఈ డేట్కి నోటిఫికేషన్ వస్తుంది, ఈ డేట్లో ప్రిలిమ్స్ జరుగుతాయి, ఈ డేట్లో మెయిన్స్ జరుగుతాయి, ఈ టైంలో ఇంటర్వ్యూస్ వస్తాయి, ఈ డేట్లో రిజల్ట్ కూడా వస్తుంది అని చెప్పి.
టైం అజెండా, టైం టేబుల్
ఎందుకు యూపీఎస్సీ ఫాలో అవుతున్నట్టుగా ఏపీపీఎస్సీ కానీ లేకపోతే టీజీపీఎస్సీ కానీ ఫాలో కాలేకపోతున్నాయి? ఫాలో అయితే ఈ సమస్య ఉండదు కదా.
ఉండదు. యాక్చువల్గా ఇది ఒక అతిపెద్ద క్వశ్చన్ కూడా. పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ ఉంటాయండి మొత్తం రాష్ట్రాలకి, కేంద్రపాలిత ప్రాంతాలు. Public service commission according to article 315 ఉంటుంది. Union public service commission central services recruit చేస్తాయి, సివిల్ సర్వీస్, ఇవి స్టేట్ సర్వీస్ రిక్రూట్ చేస్తాయి. Union public service commission is wonders. అంటే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తుంది. ఈ టైంలో ప్రిలిమినరీ, ఈ టైంలో మెయిన్స్, ఈ టైంలో ఇంటర్వ్యూలు, మళ్ళీ ఈ టైంలో అంటే వచ్చేస్తుంది అనమాట. జనరల్గా సివిల్ సర్వీస్ నోటిఫికేషన్ మనకి జనవరిలో వచ్చేస్తుంది, కానీ అప్పటికే ఇంటర్వ్యూలు జరుగుతూ ఉంటుంది. ఇలా ప్రొసీజర్ అనమాట. ఒకప్పుడు అవనోళ్ళు మళ్ళీ వెంటనే రాసేసే వెసులుబాటు ఉంటుంది, సిస్టమేటిక్.
వెరీ సిస్టమాటిక్.
వేరే ఇక్కడ మనకి పబ్లిక్ సర్వీస్ కమిషన్, ఇప్పుడు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా అదే వివాదం. ఇది ఒక దశాబ్ద కాలం తర్వాత వచ్చిన నోటిఫికేషన్ అతిపెద్ద. అందుకని విద్యార్థులు 46 సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. 46 అంటే చూడండి, మళ్ళీ ఎస్సీ ఎస్టీలకు ఇంకో 5 సంవత్సరాలు పొడిగిస్తే ఒక 10 సంవత్సరాల్లో వాళ్ళు రిటైర్డ్ అయిపోయాయి. ఎందుకంటే 10 సంవత్సరాలు వాళ్ళు నోటిఫికేషన్ ఇవ్వలేదు కాబట్టి వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ ఇస్తూ ఉంటుంది. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఈ ప్రాబ్లమ్స్ ఉండవు. టైం టేబుల్ ప్రకారం జరిగింది, ఒక స్టాండర్డ్ ప్రొసీజర్ ఉంటుంది. One of the best constitutional bodies in ఇండియాలో యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఒకటి, supreme court, union election commission లాగా. దాన్ని మనం నమ్ముతాం. ఒక క్యాండిడేట్కి ఒక ఎగ్జామ్ పోయింది అంటే, ఫెయిల్ అయితే ఇది నా తప్పే, ఎట్టి పరిస్థితుల్లో వ్యవస్థ యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ తప్పు కాదు అని నమ్ముతారు. కానీ public service commission, Telangana public service కమిషన్కి వస్తే తను ప్రాబ్లం ఉన్నా దాని మీద వ్యవస్థ మీద నమ్మకం లేక ఇదంతా వాళ్ళదే ఫాల్ట్ అని వస్తుంది. నిజంగా అలాగే జరుగుతుంది. ఇప్పుడు Telangana public service commission age discrimination ఉందండి, విచక్షణ కనిపిస్తుంది. ఎందుకంటే ఈ నోటిఫికేషన్లో 30 సంవత్సరాలు దాటిన వాళ్ళు కనీసం 20% మంది కూడా లేరు. 80% రీసెంట్ గ్రాడ్యుయేట్స్ వచ్చారు. 46 సంవత్సరాల వయసు మాకు ఎందుకు ఇచ్చారు అనేది ఒక వివాదం అయింది. రెండు, ఆర్ట్స్ బ్యాక్గ్రౌండ్ అంటే ఆర్ట్స్ యూనివర్సిటీలో చదివే బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి తక్కువ ఉంటుంది. బీటెక్ గ్రాడ్యుయేట్స్ ఎక్కువ కనపడుతున్నారు. అది కూడా 22 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు, 22 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు ఎక్కువ కనపడుతున్నారు. 40 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు దశాబ్దంన్నర నుంచి ప్రిపేర్ అవుతున్నారు, కానీ వాళ్ళకి మార్కులు లేవు. సో ఇలా ఎన్నో వివాదాలు. దీనికి అందరికీ ఒకే ఒక కారణం ఏంటంటే మూల్యాంకనం యూనియన్ పబ్లిక్ సర్వీస్ యూపీఎస్సి స్టాండర్డ్లో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మూల్యాంకనం చేయడంలో విఫలమైంది. ఇది ఎలా విఫలమైంది అని రావడానికి కూడా కొన్ని కారణాలు, అద్భుతమైన ఎవిడెన్స్ స్టూడెంట్లు తీయడం జరిగిందండి. ఎందుకంటే మార్చి 10న అది తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ లాగిన్లో మార్క్స్ డిక్లేర్ చేస్తే మార్చి 13న ఒకళ్ళు రాసిన లెటర్కి రెస్పాండ్గా ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది. ఆ రిలీజ్లో 1,47,000 పేపర్లని కేవలం 90 రోజుల వ్యవధిలో 351 మంది మూల్యాంకన అధ్యాపకులతో చేపించేసింది. వాళ్ళు కూడా degree college, aided college lecturers. But union public service కమిషన్లో మీరు తీసిన అద్భుత ప్రస్తావన యూనియన్ పబ్లిక్ సర్వీస్. మనం ఎప్పుడైతే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్తో సరిపోల్చి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరిస్థితి చూస్తే ఇది ఎంత సబ్స్టాండర్డ్ అన్ప్రొఫెషనల్గా చేసిందో కనపడిపోతుంది. ఎందుకంటే రాజ్యాంగబద్ధ సంస్థ, రాజ్యాంగబద్ధ సంస్థకి ఎన్నో విధులు ఉంటాయి, రాజ్యాంగ విధులు ఉంటాయి. సమాజంలో ఉన్న అందరికీ సమానమైన ప్రాతినిధ్యం ఇవ్వాలి. ఆర్టికల్ 14, ఆర్టికల్ 15, ఆర్టికల్ 16, ఆర్టికల్ 21లో రాజ్యాంగంలో ఉన్న ప్రాథమిక హక్కుల్ని అది అమలుపరచాలి. కానీ ఈరోజు ఇది మూల్యాంకనం అన్ప్రొఫెషనల్గా చేయడం, ఓకే, యూపీఎస్సీ స్థాయిలో మూల్యాంకనం చేయకపోవడం వల్ల అది ఒక రకంగా చెప్పాలంటే ఎంత భయాందోళన గురి చేస్తుందంటే అభ్యర్థుల కంటే తక్కువ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు వాళ్ళ పేపర్ల మూల్యాంకనం చేసేది అది ప్రెస్ నోట్లో కనపడిపోతుంది. సో ఇది అభ్యర్థులు తీవ్రమైన గందరగోళానికి దారితీస్తుంది అనమాట. అది ఎంత గందరగోళం అంటే ఒక రకంగా చెప్పాలంటే గ్రూప్ 1 అభ్యర్థులు 21,000 మంది, అందులో ఎక్కువ మంది ఎంప్లాయీస్ ఉన్నారు, యాక్టివ్గా రోడ్ల మీదకి రాలేకపోతున్నారు. కానీ చాలా తీవ్రమైన ఉద్యమ స్థాయికి తీసుకురావాల్సిన విషయం అనమాట. అందుకే కోర్టులని రాజ్యాంగబద్ధంగా వాళ్ళు ప్రొటెస్ట్ చేస్తున్నారు కానీ తీవ్రంగా రావడం లేదు. కానీ ఇది ఒక తీవ్రమైన అంశం. ఇది రాజ్యాంగబద్ధ సంస్థకి రాజ్యాంగబద్ధంగా ఆరోపణలు ఉంటున్నాయి. అది 14, 15, 21 ఆర్టికల్స్ ఇందాక నేను చెప్పినట్టు. ఈ సమభావం లేదు. అంటే ఆర్టికల్ 14 ఏం చెప్తుంది? Equality before law, equal protection of law, fundamental right అండి అది. కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీలకి